హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వరిగడ్డి పుట్టగొడుగులు చూసారా? అవి ఎలా ఉంటాయి? వాటిని తింటారా? ఆ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరిగడ్డి పుట్టగొడుగులు పుట్టల్లోనూ పొలం గట్టుల్లోనూ పుట్టిన పుట్టగొడుగుల్లాగే ఉంటాయి. ఇవి చూసేందుకు కొద్దిగా బ్రౌన్ కలరు కలిగి ఉంటాయి. అయినప్పటికీ వీటిని మేము మా పూర్వీకుల నుంచి మేము వండి తింటూ ఉన్నాము. ఇవి తినడం వల్ల మాకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఇంతవరకు రాలేదు. ఇవి చాలా రుచికరంగాను ఆరోగ్యంగాను ఉంటాయి. ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో మా వరి చేలు నూర్చే కళ్ళాల్లోనూ అలాగే అక్కడ ఉండే గడ్డి కుప్పల్లో ఈ వర్షాకాలంలో చెట్టు కింద తేమగా ఉండే చోట్లలో ఇవి ప్రతి సంవత్సరము ఈ విధంగా పుట్టగొడుగులు పుడుతూ ఉంటాయి. వీటిని మేము సేకరించి సాధారణమైన పుట్టగొడుగుల్లానే మేము కూర వండుకొని తింటాము. ఈ కూర వండే ముందు మన కూరగాయలు అన్నీ నీట్గా కడుక్కునే విధంగానే ముందు వీటిలో ఉన్న మట్టిని నీట్గా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత ఒక 3-4 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే ఇవి మట్టిలో పుడతాయి కాబట్టి అందులో గడ్డి మొత్తము కుళ్ళిన తర్వాత ఈ పుట్టగొడుగులు తయారవుతాయి కాబట్టి వాటిలో ఉండే చెత్త చెదారము మొత్తం కూడా మనము 1కి 2 సార్లు నీట్గా పరిశుభ్రంగా కడుక్కొని కూర వండుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియో చూస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. ఇంతవరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకు కావలసిన సైజుల్లో వీటిని ముక్కలుగా కోసుకోవాలి. ముక్కలుగా కోసుకున్న తర్వాత మరలా నీట్గా 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే అవి కడిగేటప్పుడు మట్టి రంగు నీరు పోయేంత వరకు వాటిని నీట్గా కడుక్కోవాలి. మనం కూరలు వండే విధంగానే మనకు అవసరమైనటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, మనకు ఇష్టమైన ఫ్లేవరు మనము ఏ విధంగా కూరలు వండుకుంటామో అటువంటి ఈ మసాలా దినుసులు వీటిలో సాధారణమైన కూరల్లానే మనము తాలింపు పెట్టుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు తాలింపు పెట్టుకుని నీట్గా, అంటే మనకు ఏ కలర్లో ఏ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు అలా వేయించి తర్వాత కడిగి రెడీ చేసి పెట్టుకున్నటువంటి పుట్టగొడుగు ముక్కల్ని
అతనికి ఫుడ్ నచ్చకపోతే పెట్టలేము. పెట్టేవాడా? టార్గెట్ ఒకటి మామయ్య.
తాలింపులో వేసి ఈ విధంగా
ఒకటి మాత్రం ప్లానింగ్గా టైంకి చేసిన
గరిటెతో నీట్గా కలుపుకోవాలి.
ఒకటి జ్యూస్ షాప్ పక్కా పెద్ద ఇబ్బంది అయితే ఉండదు అది.
తర్వాత మన రుచికి తగినట్లు ఉప్పు, కారము, అలాగే మిగతా కరివేపాకు ఏవైనా మనము సాధారణమైన కూరలు వండుకున్నట్లే దీంట్లో కూడా మనము కలుపుకోవచ్చు.
పెట్టి పెట్టడం ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఈ వన్ నాకు ప్లేస్ ఇబ్బంది లేకుండా బయట మాత్రం
మన రుచికి తగ్గట్లు మన ఫ్లేవరు మనకి ఎంత కారం నచ్చుతుందో మనకి సరిపోయినట్లు కారము, ఉప్పు, పసుపు ఇలా కలుపుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇవి మనము ఈ పుట్టగొడుగుల కూర
అప్పుడు కోవిడ్ తర్వాత జాయిన్ అయ్యారు.
మిగతా పుట్టగొడుగుల కూరలానే ఇవి వరిగడ్డి కుప్పల్లో పుట్టినటువంటి, ఈ కళ్ళాల్లో పుట్టినటువంటి పుట్టగొడుగులు కాబట్టి ఇవి చూసేందుకు కొంత బ్రౌన్ కలర్ ఉంటాయి.
అదే ఇష్టం అంత నీకు ఆవిడ ఉంది. అది
కానీ చాలామంది ఈ బ్రౌన్ కలర్ పుట్టగొడుగులు తింటే మనకు ఏవైనా జబ్బు చేస్తుందేమో, లేదు అంటే అజీర్తి చేస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. అవి పుట్టగొడుగులు వాటి కోసం మనము మనకు తెలియకుండా ఏవి పడితే అవి తినివేయటం అనేది మంచిది కాదు. ఒక్కొక్కసారి విషపూరితమైనటువంటి పుట్టగొడుగులు కూడా ఉంటాయి. పుట్టగొడుగు అనేది బ్రైట్ కలర్, వైట్ కలర్లో ముఖ్యంగా ఉంటే చాలా మంచిది. ఒకవేళ వైట్ కలరు కానప్పుడు అవి మన పూర్వీకులు ఎవరైనా తిన్నారా లేదా, అవి తింటారా లేదా అనేది మేము అవి తెలుసుకొని అవి తింటే వాళ్ళు పూర్వీకులు తిన్నారు లేదంటే ఎవరైనా ఇతరులు తిన్నారని తెలిసిన తర్వాత వాటిని మేము సేకరించి కూర వండుకొని తినటం అనేది జరుగుతుంది. ఏవి పడితే అవే కనపడిన పుట్టగొడుగులన్నీ తినేయటం జరగదు. ఇంకా తినకూడని పుట్టగొడుగులు చాలా ఉంటాయి. ముఖ్యంగా బ్లాక్ కలర్ ఉన్నటువంటి పుట్టగొడుగులు ఇంతవరకు అయితే తిన్న దాఖలాలు లేవు. అవి తినకూడదేమో.
మా పెద్దలు తిన్న తర్వాత అవి తినొచ్చు అని మా పూర్వీకులు చెప్పినట్లయితే మేము వాటిని తినటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పుట్టగొడుగుల కూర మనకి అందరికీ తెలిసినట్లే చాలా పోషక విలువలు, ముఖ్యంగా శ్రేష్టమైన మాంసకృత్తులు కలిగి ఉంటాయి. ఇది ఒక్కొక్కరికి వాళ్ళకి నచ్చే విధంగా కూరని వండుకుంటారు. వీటిని ఫ్రై చేసుకున్న బాగుంటాయి. అలాగే ముఖ్యంగా ఇగురు కూర గుజురుగా వండుకున్నట్లయితే పుట్టగొడుగులు అసలైన టేస్ట్ మనకు లభిస్తుంది. వాళ్ళు టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వండుకుంటారు. మేమైతే ఫ్రై కాకుండా ఇగురు కూర వండుకోవడమే మాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే మాకు ఈ విధంగా మేము వండుకో సాధారణంగా అన్ని కూరలు ఫ్రై కాకుండా గుజ్జుగా ఇగురుగా వండుకోవడం మాకు చాలా ఇష్టంగా ఉంటుంది. కూర రెడీ అవుతుంది కంప్లీట్గా. ఎందుకంటే ఇది ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఇవి ఇందులో ఈ మాంసం ఏమి కాదు, చాలా ఫాస్ట్గా తొందరగా ఉడుకుతుంది. ఎక్కువ ఉడికించక్కర్లేదు. కూర అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ మా ఆదివాసీ గిరిజన పద్ధతుల్లో వరిగడ్డి పుట్టగొడుగుల కూరని వండి చూపించాము. ఇంకా మీరు ఈ పుట్టగొడుగుల కూర ఎప్పుడైనా తిని ఉంటే లేదా ఇంకా వేరే విధంగా ఇంకా మంచిగా ఎలా వండాలో మీ కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.